M4TV news కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. M4TV news ప్రేక్షకులకు నిజాయితీగా, నిర్భయంగా ఎప్పటికప్పుడు తాజా కబుర్లు, భక్తి గీతాలు m4tvnews.com website యాప్లో ప్రచురితం, ప్రత్యేక ప్రసారం చేస్తుంది. వార్తలు, ప్రకటనల కోసం సంప్రదించవలసిన సెల్ ఫోన్ నెంబర్లు 9666665026, 9014163335.
తిరుపతి ఆధ్యాత్మిక నగరం బోగస్ ఓట్లకు కేరాఫ్ అడ్రస్గా మారిపోయిందని చెప్పని సాక్షాత్తు కేంద్ర ఎన్నికల సంఘం, రాష్ట్ర ఎన్నికల సంఘం సంయుక్తంగా దాడులు చేస్తూ ఉంటే ఈరోజు ఐఏఎస్ అధికారులు, ఉన్నతాధికారులు, ఈరోజు రెవెన్యూ అధికారులు వరుసగా ఈరోజు ఉద్యోగాలు పోగొట్టుకుంటున్నారు అంటే ఈ పాపం ఎవరిది? దీని వెనకలున్నటువంటి రాజకీయ నాయకులు ఎవరు? నేను ఒకటే అడుగుతున్నాను, ఈరోజు సమాజంలో ఐఏఎస్, ఐపీఎస్, అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగాలు రావాలన్నా, ఒక వాలంటీర్ ఉద్యోగం రావాలన్నా అది మీ శ్రమతో, మీ కష్టార్జితంతో, మీకున్నటువంటి చదువుకి తగిన గుర్తింపునిచ్చే విధంగా ఉద్యోగాలలో మీకు అవకాశాలు వస్తున్నాయి. అలాంటి మీ ఉద్యోగాలకి సమాజంలో ప్రజలంతా కూడా ఎంతో గౌరవిస్తారు. ఈరోజు కొన్ని రాజకీయ పార్టీల నాయకుల ఒత్తిళ్లకు, కొన్ని రాజకీయ పార్టీలకు తలొగ్గి ఈరోజు మీ ఉద్యోగాల్ని పణంగా పెట్టి ఈరోజు సమాజంలో ప్రజలంతా కూడా మిమ్మల్ని దోషులుగా చూసే పరిస్థితికి ఎందుకు తెచ్చుకుంటున్నారో ఒక్కసారి ఉన్నత స్థానంలో ఉన్నటువంటి అధికారులు, ఉద్యోగస్తులు అందరూ కూడా ఆత్మవిమర్శ చేసుకోవాలి. ఈరోజు వరుసగా ఉద్యోగస్తులు సస్పెండ్ అవుతున్నారు. మీ కుటుంబ పరిస్థితి ఏమిటి? కనీసం మీరు సస్పెండ్ అయిన తర్వాత ఏ పార్టీ అయితే, ఏ నాయకుడికైతే మీరు దొంగ ఓట్లు చేర్చేదానికి సహకరించారో ఈరోజు ఆ నాయకులు ఎవ్వరు కూడా మీ వైపు కన్నెత్తి చూడరు, మీకు సహకరించరు అన్న విషయాన్ని, వాస్తవాన్ని గ్రహించాలి. ఈరోజు నేను ఒకటే అడుగుతున్నా, తిరుపతి ఎన్నికలు జరిగాయి, పార్లమెంట్ ఎన్నికలు, ఎమ్మెల్సీ ఎన్నికలు, మొన్న ఎమ్మెల్యే ఎన్నికలకు ముందు ఓటర్ల జాబితా తయారీ, వీటిల్లో 34,000 బోగస్ ఓట్లు, ఎపిక్ కార్డ్స్ అంటే ఈరోజు ఎలక్షన్ ఫోటో ఐడెంటిటీ కార్డులు 34,000 బోగస్ ఓట్లని చేర్చారని చెప్పని ఐఏఎస్ అధికారిని, ఈరోజు అడిషనల్ కమిషనర్గా పనిచేసినటువంటి ఒక అధికారిని ఈరోజు సస్పెండ్ చేశారు. అదేవిధంగా రెవెన్యూ శాఖలో సస్పెండ్ చేశారు. చిన్న స్థాయి ఉద్యోగస్తులు అవుట్సోర్సింగ్ వాళ్ళని సస్పెండ్ చేశారు. మరి నేను ఒకటే డిమాండ్ చేస్తున్నా, ఈ 34,000 ఎపిక్ కార్డ్స్ ఎక్కడ ప్రింట్ చేశారు? ఆ ఫోటోలు ఎక్కడ, ఏ స్టూడియోలో తయారు చేశారు? దీని వెనకలు ఉన్నటువంటి సూత్రధారులు ఎవరు? వాళ్ళని బయటకు తీసుకురండి. వాళ్ళని వదిలేసి ఈరోజు అధికారులు తప్పు చేశారు. ఈరోజు అధికార పార్టీయా ప్రతిపక్ష పార్టీయా కాదండి, నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, అన్ని శాఖల ఉద్యోగస్తులకు ఏ పార్టీ నాయకుడు కూడా మీకు సహకరించడు. మీరు తప్పు చేస్తే ఆ శిక్ష మీరే అనుభవించాలి. ఈరోజు సమాజం అంతా కూడా ఈరోజు నగరపాలక సంస్థలో జరిగినటువంటి అవినీతి మీద చర్చించుకుంటా ఉంది. పౌర సమాజం మిమ్మల్ని కించపరిచే విధంగా మాట్లాడుకుంటున్నారు. దయచేసి నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, కేంద్ర ఎన్నికల సంఘం ఈ ఎపిక్ కార్డ్స్ ఏదైతే ఎలక్షన్ ఫోటో ఐడెంటిటీ కార్డు 34,000 ఓట్లను ఏ ఫోటో స్టూడియోలో, ఏ జిరాక్స్ సెంటర్లో ఎవరు తయారు చేశారు, తిరుపతిలో ఎక్కడైనా ఇతర కార్యాలయాలు ప్రారంభించి ఈ దొంగ ఓట్లని చేర్చారా? ఎందుకంటే ఆ లాకిన్ పాస్వర్డ్ అనేది ఈరోజు ఎలక్షన్ ఆఫీసర్ దగ్గర ఉంటుందండి, ఈఆర్ఓ ఎలక్షన్ రిటర్నింగ్ ఆఫీసర్ దగ్గర. ఆయన నమ్మి కింద స్థాయి అధికారికి ఇస్తే దానికి వచ్చే ఓటీపీ కోసం ఆయన మొబైల్ నెంబర్ని జత చేయడము, ఇవన్నీ కూడా దీని వెనకల కింద స్థాయి ఉద్యోగస్తులే కాదు, జిల్లా స్థాయి అధికారుల సహకారం ఉంది. వాళ్ళ మీద కూడా వేటు పడాలి. ప్రజాస్వామ్యంలో ఓటు హక్కును కాపాడాల్సిన బాధ్యత ఎన్నికల కమిషన్ మీద ఉంది. ఈరోజు ప్రజాస్వామ్యం నవ్వులు పాలయ్యే విధంగా రోజు పత్రికలు చూస్తా అంటే దొంగ ఓట్లు పుట్టగొడుగుల్లా పుట్టుకొస్తున్నాయి. చచ్చిపోయిన వాళ్ళని బతికినట్లు, బతికున్న వాళ్ళని చచ్చిపోయినట్లు, ప్రతిపక్ష పార్టీల్ని తొలగించేసినట్లు పత్రికల్లో వస్తా అంటే నిజంగా ఇది ఎన్నికల కమిషన్ దీన్ని ఒక ఛాలెంజ్గా తీసుకొని ఈ కుట్రని భగ్నం చేసి ప్రజాస్వామ్య పద్ధతిలో ఎన్నికలు జరిపించాలని చెప్పని నేను ఒక స్థానికుడిగా డిమాండ్ చేస్తున్నాను. దీని వెనుకలున్నటువంటి అసలైన సూత్రధారుల భరతం పట్టండి. ఈరోజు ఈ ఉద్యోగస్తులే కాదు, జిల్లా స్థాయి ఉన్నతాధికారులు కూడా, అన్ని శాఖల అధికారులు కూడా ఉన్నారు. ముఖ్యంగా తిరుపతి, చంద్రగిరి, రేణిగుంట రూరల్, అర్బన్ మండలాల్లో పనిచేస్తున్నటువంటి రెవెన్యూ అధికారులందరినీ కూడా విచారణకు ఆదేశించి వాళ్ళని సమగ్రమైనటువంటి దర్యాప్తు సంస్థల ద్వారా, ఎందుకంటే ప్రభుత్వ రంగ సంస్థలు పారదర్శకంగా చేయవు కాబట్టి కేంద్ర ప్రభుత్వ నిఘా సంస్థల ద్వారా మీరు విచారణకు ఆదేశించి ఈ 4 తిరుపతి అర్బన్, రూరల్, రేణిగుంట, చంద్రగిరి మండలాలలో పనిచేసినటువంటి రెవెన్యూ అధికారులు ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ పనిచేస్తున్నారు, వాళ్ళు చేసినటువంటి బాగోతాల మీద సమగ్రమైనటువంటి దర్యాప్తుకు ఆదేశిస్తే ఆ నమ్మలేని అక్రమ ఓటర్ల జాబితాలన్నీ కూడా ఇంకా వేల కొలది బయటకు వస్తాయి. అంతవరకు ఈ ఎన్నికలు జరిగినా కూడా నిష్ప్రయోజనం. కాబట్టి ఎన్నికల కమిషన్ ఆ దిశగా దృష్టి సారించి ఎవరైతే ప్రజాస్వామ్యాన్ని నవ్వుల పాలు చేస్తున్నారో వాళ్ళని కఠినంగా శిక్షించాలని చెప్పని నేను ఒక పౌరుడిగా డిమాండ్ చేస్తున్నాను.